దేవుని నామానికి మహిమ అవని. మనం అన్ని విషయాల్లో దేవుడి చిత్తం నెరవేరని, దేవుడా నేనేం చేయాలి, దేవుడి చిత్తం నెరవేరని, దేవుడి చిత్తానికి అనుసారంగా అని మనం ప్రార్థనలో అడుగుతాం కదా. కానీ దేవుడి ఇప్పుడు మనం అడగాల్సింది, దేవుడా నేను నీ చిత్తానికి అనుసారంగా నేను ఎలాగుండాలి అని అడగాలి. ఎందుకంటే టైం లేదు. అందుకే సైతాన్ కూడా ఎవరిని మింగేద్దామా, ఎవరిని పాడు చేసేద్దామా అని ఉన్నాడు. కానీ మనం అన్యుల తర మనం యోచనలు ఉండకూడదు. దేవుడు అనుసారంగా దేవుడి చిత్తంలో మనం పాలుగారులుగా ఉండి ఈ లోకంలో దైవ చిత్తం, దేవుడా నీ చిత్తంలో నేను పాలుగారుగా ఉండాలంటే నేనేం చేయాలి అని అడగాలి. మళ్ళీ మనం ఈ లోకంలో అన్యుల తర ఇదే పర్మనెంట్ అనుకోకుండా పరలోకం నా దేవుడు పర్మనెంట్ అనుకొని జీవించాలి. ఇక్కడ మనం దేవుణ్ణి ప్రేమించే కంటే కూడా ఎక్కువ వాక్యాన్ని ప్రేమిస్తే వాక్యం అనుసారంగా బతకగలం. ఎందుకంటే దేవుడు ఉండాడు, వాక్యమే దేవుడు కాబట్టి వాక్యం అనుసారంగా తెలుస్తుంది. ఎందుకంటే దేవుడు విషయం.